మన రక్షకుడును ప్రియ కుమారుడునైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకునుటను బట్టి ప్రభు వారిని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. ఎందుకు ప్రార్థించాలి అని ప్రశ్న వేసుకున్నట్లయితే వాక్యము మనకి ఈ రీతిగా సెలవిస్తూ ఉంటున్నది. యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనాన్ని మనము చదువుకుందాం. ఇది వరకు మీరేమియు నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది. అనగా అడిగితే మనకి దొరుకుతుంది. అనగా సంతోషము కొరకు మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉంటున్నాం. అనగా మన యొక్క సంతోషము పరిపూర్ణమయ్యేటట్లుగా మనము ప్రభు వారిని అడగవలసినటువంటి వారమై ఉంటున్నాం, వేడుకోవలసినటువంటి వారమై ఉంటున్నాం. నేటి దినాలలో అనేకులు సంతోషాన్ని కోల్పోతూ ఉంటున్నారు. సంతోషాన్ని కోల్పోయి వారి యొక్క జీవితాలలో మరి అపవాదికి అవకాశం ఇచ్చేటట్లుగా ముందుకు సాగుతూ ఉంటున్నారు. ఆ రీతిగా అవకాశం ఇస్తూ ఇతర విశ్వాసులతో కలిసి ఆనందించుటకు బదులుగా వారు ఏం చేస్తున్నారనగా వారిని చూస్తూ వీరు దుఃఖిస్తూ ఉన్నారు. ఆ రీతిగా మనము ఉండక వారితో కలిసి ప్రార్థించినట్లయితే మనము సంతోషించగలుగుతూ ఉంటాం. మన విశ్వాస జీవితంలో ఈర్ష, అసూయ, పగ, ద్వేషము, కలహాలతో ఉండక క్రీస్తు యొక్క ప్రేమను కలిగి ఎప్పుడైతే మనం ముందుకు సాగుతామో తద్వారా విశ్వాసులతో కలిసి మనము సంతోషించగలుగుతాము. కాబట్టి ఆ యొక్క సంతోషము నిమిత్తము మనము ప్రభు వారిని ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటూ ఉంటున్నాం. కాబట్టి పూర్ణ సంతోషము కలిగేంత వరకు కూడా ప్రభు వారితో మనం సహవాసములో ఉంటూ ప్రార్థించవలసినటువంటి వారమై ఉంటున్నాం. దేవుని యొక్క బిడ్డలారా, ధనము కానివ్వండి, ఆస్తిపాస్తుల ద్వారా పొందలేని సంతోషము మనము ప్రార్థన ద్వారా ఆ యొక్క సంతోషాన్ని మనము పొందుకోగలము. ఆస్తి ఉన్నంత వరకే ఇహలోకపరమైనటువంటి సంతోషం ఉంటుంది. అది కోల్పోతే సంతోషముగా మనము బ్రతకలేం. దేవుని యొక్క బిడ్డలారా, పరిపూర్ణమైనటువంటి సంతోషం ఏమిటి అనగా ప్రభువారు అనుగ్రహిస్తున్నటువంటి సంతోషమే అది పరిపూర్ణమై ఉంటున్నది. ఆ సంతోషము విషయములో మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇహలోక భోగభాగ్యాల ద్వారా పొందిన ఆనందం అవి ఉన్నంత వరకే పరిమితం. కాబట్టి క్రీస్తు సంపాదించినటువంటి సంతోషము నిత్యము నిలచి ఉంటుంది. కాబట్టి వాటి విషయంలో మనము ప్రయాసపడవలసినటువంటి వారమై ఉంటూ ఉంటున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, లేఖన భాగమును మనం పరిశీలన చేసినట్లయితే, మరి ఆది కాండము 4వ అధ్యాయములో చూచినట్లయితే కయీను హేబెలులు కనబడుతున్నారు. వారు ఇరువురు కూడా అన్నదమ్ములే. కానీ అన్నకు తమ్ముని యొక్క అర్పణ స్వీకరించుటను బట్టి అతనికి ఏమొచ్చింది అనగా అసూయ, ఈర్ష్య, పగ, ద్వేషము వచ్చింది. ఒకవేళ అవి లేకుండా ఉన్నట్లయితే వారి యొక్క సంతోషం ఇంకెక్కువగా పరిపూర్ణమయ్యేది. దేవుని యొక్క బిడ్డలారా, ఈర్ష్యతో తమ్ముణ్ణి చంపి ఉంటున్నాడు. మరి అక్కడ నుంచి వెలివేయబడినట్లుగా వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది. లేయా రాహేలు విషయంలో మనము చూచినట్లయితే ఇద్దరు కూడా సహోదరులే. కానీ రాహేలు ఎవరిని ద్వేషిస్తుంది అనగా లేయా యందు అసూయత కలిగినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. తిరిగి ఎప్పుడైతే దేవుణ్ణి ప్రార్థించి ఉంటున్నదో తద్వారా దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకుని యోసేపును అనుగ్రహించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అదే రీతిగా దేవునికి బిడ్డలారా, ఇంకా ఈ రీతిగా మనము లేఖన భాగంలో మనము చూచినట్లయితే దావీదు విషయము గాని సౌలు విషయము గాని మనము చూచినట్లయితే, ఎప్పుడైతే ఫిలిష్తీయుల చేతిలో నుంచి దావీదు మరి ఆ యొక్క గొలియాతును చంపి ఉంటున్నాడో, విడిపించి ఉంటున్నాడో, తద్వారా దావీదుకు 10,000 కొలది, సౌలుకు వేల కొలది అని ఎప్పుడైతే ప్రజలందరూ స్తుతించారో తద్వారా ఈర్ష్య అనేది సౌలులో చేరినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. తద్వారా అప్పటి నుంచి ఒక్కొక్క దినము అతని యొక్క జీవితము పతనాస్థితికి వెళ్ళింది కానీ ఉన్నత స్థితికి వెళ్ళలేదు. కాబట్టి విశ్వాసులంగా ఒకవేళ మన యొక్క హృదయాలలో ఇట్టి తలంపులు ఉన్నట్లయితే ఈ క్షణమందే వాటిని విడిచిపెడదాం. విడిచిపెట్టి ప్రభు యొక్క కృపను, సంతోషమును ప్రార్థన ద్వారా పొందుకొని సహోదర సహోదరీలముగా కలిసిమెలిసి ఉంటూ ప్రార్థనలో ముందుకు సాగుతూ ప్రభువును స్తుతిద్దాం. ఈ దినమంతటిలో అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా యొక్క సంతోషము పరిపూర్ణమయ్యేటట్లు ప్రభువా, ఈర్ష, అసూయ, ద్వేష, పగలు తీసివేసుకునేటట్లు ప్రభువా, నీ కృపతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రార్థన సహవాసము ద్వారా అట్టి శక్తిని పొందుకుని ప్రభువా, నీ సాక్షులంగా, నీ కుటుంబాలుగా ప్రభువా, ఈ లోకంలో జీవించుటకు నీ కృపను కుమ్మరించగలరని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడైయుండునుగాక.